హ్మ్.
ఇలాగ తీస్తే అది గ్రామ సభ అంటే.
హ్మ్. అవును.
అంతేగాని మీటింగ్ పెట్టి ఉపన్యాసం ఇచ్చేసి నేను అంతా చేశాననేది కాదు.
హ్మ్.
నలభై కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి, దీంతో ఈ రోడ్డు ఎత్తనా ఆ రోడ్డు ఎత్తనా అని చెప్పడం కాదు.
హ్మ్.
నీ దగ్గర నా దగ్గర నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, ఈ నాలుగిట్లో ఏది ఎక్కువ అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఉంది ఇక్కడ ఐదు వందల మంది, ఐదు వందల మందిలో సుబ్బారావు గారి డొంకకి ఎంతమంది ఓకే చేస్తారు, వాళ్ళు చేతులు ఎత్తిన వాళ్ళు నూట యాభై మంది ఉన్నారు, రామారావు గారి డొంకకి నూట యాభై మంది నూట ఎనభై మంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా లెక్కేసుకుని ఇదిగో మెజారిటీ ప్రజల కోరిక మేరకు చూస్తే ఇది వేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు.
హ్మ్.
రెండోది గ్రౌండ్ లెవెల్ అవసరం చూస్తే ఇట్లుంది, లేదు కొంత అసలు అస్సలు రోడ్ లేదా వాళ్ళకి వేద్దాం ముందు ఆలోచించండి అని కన్విన్స్ చేయొచ్చు.
హ్మ్. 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 అవును.
ఆ విధంగా అది గ్రామ స్వరాజ్య స్ఫూర్తి అనేది.
హ్మ్.
ప్రస్తుతం గ్రామ స్వరాజ్య స్ఫూర్తిలో తొలి అంకంలోకి అడుగుపెట్టాం, అసలంటూ గ్రామ సభ పెట్టడం మలి మలి అడుగుల్లోనన్నా ఆ దిశగా వేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. కానీ jagan గారి హయాంలో జరగంది ఈ గ్రామ సభలో. ఇందులో మెయిన్ ఏంటంటే సర్పంచులకు లేదంటే వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు వీళ్ళకి గుర్తింపు ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళు చాలా హ్యాపీగానే ఉన్నారు అనేది వాళ్ళ వెర్షన్. నిజంగా అదే కనుక జరిగితే గ్రౌండ్ లెవెల్లో మాకు ఓటు బ్యాంక్ ఉంది, ఆ నలభై శాతం దాని ద్వారా వచ్చిందనే దానికి రేపు పొద్దున్న గండి పడతా.
నలభై శాతం దాని ద్వారానే వచ్చిందని చెప్పి jagan అంటున్నాడని నేను అనుకోను.
ఉమ్.
సంక్షేమ పథకాల ద్వారా వచ్చింది అనుకుంటున్నాడు, కానీ గ్రామ సభల ద్వారా వీటిలో ఉంటుందని కాదు కదా.
అంటే గ్రౌండ్ లెవెల్ ఇంకా మా బలం అలాగే ఉంది. ఉమ్.
తను అనుకునేది తను ఇచ్చిన సంక్షేమ పథకాలకు ఓట్లు పడ్డాయి అనుకుంటాడు, లేదా పార్టీగా తనను నమ్మారు అనుకుంటాడు.
ఉమ్. అవును.
గ్రామ సభల గురించినో పంచాయతీల గురించి ఇట్లా ఒక పర్పస్ అని ఆలోచించడు అతను.
ఉమ్.